అందరికీ నమస్కారం. నేను విజయవాడలో యాక్స్ టైలర్స్. ఎందుకంటే నా చిన్నప్పుడు NTR రామారావు గారి సినిమా చూసేటప్పుడు yugapurushudu, ఆ తర్వాత వచ్చిన సినిమాలన్నింటిలో కూడా ఆ NTR గారి కాస్ట్యూమ్స్ వాలేశ్వరరావు గారు అని చెప్పి పేరు కూడా పడేది. ఎందుకంటే యాక్స్ టైలర్స్కి ఉన్న ప్రత్యేకత ఏంటంటే నేను కూడా అక్కడ నా పెళ్ళికి బట్టలు ఇక్కడే కుట్టించుకున్నాను. కాబట్టి ఇవాళ మన గెస్ట్ ఆయనే. మరి వాలేశ్వర గారి షాప్లో ఉన్నాం కాబట్టి అసలు NTR గారితో వాలేశ్వరరావు గారికి ఎలా ఏర్పడింది బంధం, మరి అది ఎలా కంటిన్యూ అయింది అనేది మనం తెలుసుకుందాం. నమస్కారం వాలేశ్వరరావు గారు.
నమస్తే.
సార్, ఎన్టీ రామారావు గారితో మీ అనుబంధం అనేది చాలా కాలం పాటు కొనసాగింది. అసలు ఎన్టీ రామారావు గారికి మీకు ఎక్కడ పరిచయం అయింది?
రామారావు గారికి మాకు పరిచయం అంటే నేను షాపు దాదాపు 1973లో పెట్టాను. దాని తర్వాత దాన్ని దినదిన అభివృద్ధిగా ఆ సంస్థ కొంచెం ఇంప్రూవ్మెంట్ అయింది. దాంతోపాటు ప్రొడ్యూసర్ గారు దత్తు గారు రెగ్యులర్ కస్టమర్గా, అశ్విని దత్తు గారు వైజయంతి మూవీస్, ఆయన స్టిచ్చింగ్ చేసి ఆయనకి నచ్చి ఆయన సాటిస్ఫాక్షన్ అయిన తర్వాత ఆయనకి ఎందుకు ఆలోచన, అంత క్రితం రామారావు గారితో ఎదురులేని మనిషి ఇలాంటివి చేశారు, ఒక కొత్త ధనాన్ని చూపించాలి ప్రజలకి రామారావు గారి మీద అనేసి ఆయనకు ఒక సంకల్పంతో నన్ను ఇలా రామారావు గారు కుడతావా అనేసి అడగటం జరిగింది.
అశ్విని దత్ గారు, వైజయంతి మూవీస్. ఓకే.
ఇంకంతకంటే కావాల్సింది నేను సార్ చేస్తాను తప్పకుండా. అయితే నేను చెప్తాను, చెప్పినప్పుడు నాతో పాటు దిగండి తీసుకెళ్ళారు. ఒకసారి పరిచయం చేశారు
ఎక్కడ, చెన్నయ్యా లేకపోతే? ఆహా.
చెన్నైలో చేసి ఫలానా ఫలానా రోడ్డు బాగా చాలా చేస్తాడు, కొంచెం వెరైటీగా ఉంటుంది డ్రెస్సులు ఇవన్నీ కూడా చేపిద్దామని అంటే సరే చూద్దాం ట్రైల్ చేయమని చెప్పేసి ఆయన అప్పుడు బాడీ మెజర్స్కి ఆయన చేయటం జరిగింది.
ఓకే.
బాడీ మెజర్స్ చేసిన తర్వాత వచ్చిన తర్వాత ఒక పేరు ఆయనకి ట్రైల్ ఇవ్వటం జరిగింది. ఇచ్చి చూసేసి దాని మీద మనకి ఫుల్ చాయిస్గా ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు దాని సబ్జెక్ట్ తగినట్టుగా ఎలా ఉండాలి ఏంటి విధి విధానాలన్నీ కూడా చెప్పడం జరిగింది.
ఓకే.
అది అన్నగారు ఇచ్చిన ఎమ్మటే దాన్ని ఏం చేయాలా ఏంటి అనేది ఎలాంటి కొత్త ధనాన్ని చూపించాలనేసి ఒక ఆలోచన, ఒక టెన్షను.
అదే.
దాంతో కొత్తదనం కోసం ఎతకాలంటే ఇక్కడ లోకల్ ఇవన్నీ కాదనేసి మేము బాంబే, బెంగళూరు అలా వెళ్ళి కొత్త కొత్త వెరైటీస్ డ్రెస్సుల క్లాత్లు మనం తీసుకోవడం చేయటం జరిగింది.
ఓకే. ఓకే.
చేసిన తర్వాత ఆ చిత్రానికి పూర్తిగా చేసి ఆయన వేరు చేసిన తర్వాత లుక్ అనేది పాత సినిమాలకి ఈయనకి ఇందులో ఉన్న దానికి చాలా డిఫరెంట్గా కనిపించింది.
చూపించాలి కాబట్టి
చూపించాలి, యంగ్ యూత్కి ఎలా ఉంటుంది అలా ఉన్నారనమాట రామారావు గారు. ఒక అప్పటికే దాదాపు 55, 60, 68, 58, 60 చిల్లర దగ్గరలో ఉన్న వ్యక్తి ఒక 25 సంవత్సరాల కుర్రోళ్ళలాగా కనపడ్డాడు ఆ డ్రెస్సుల్లో.
అవును.
అంటే అది బెల్ బాటం, అప్పట్లో బెల్ బాటం స్టైల్ అది.
అప్పుడు బెల్ బాటం వచ్చిందండి అప్పటికి.
బెల్ బాటం, పెద్ద పెద్ద కాలర్స్ వ్యవహారం అంతా ఈ ప్రింటెడ్ ఫ్లవర్స్ ఇలాంటివన్నీ షర్ట్స్ అన్నీ కూడా ఆనాడే ఎప్పుడూ చాలా ఇదిగా మేము చేసి కష్టపడి చేసాం.
కాలర్లు.
ఆయన స్ట్రక్చర్ బాడీ చూసి ఎక్కడ ఎలా చేస్తే ఎలా బాగుంటుంది ఎలా ఉంటుంది అన్న ఒక అవగాహనకు వచ్చిన తర్వాత దానికి తగినట్టుగా సబ్జెక్టుకు తగినట్టుగా డ్రెస్సులు పర్చేజ్ చేసి ఆ చిత్రంలో దాన్ని రిలీజ్ చేసిన తర్వాత ఆయన చాలా ఆనందించి బాగుందన్నారు.
ఓకే.
తర్వాత పబ్లిక్లో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది, మంచి పేరు వచ్చింది yugapurushudu సినిమా.
అది మంచి పేరొచ్చింది 'yugapurushudu' సినిమా.
దాంతో పేరు వచ్చి చూసిన తర్వాత కూడా అప్పటి నుంచి అన్నగారు పర్మనెంట్గా కొన్నాళ్ళు ఈయనతో చేపిద్దాం అనేసి దాదాపు ఒక 22 సినిమాలకి దాని ఎమ్మటే కొండవీటి సింహం, vetagadu, సాహసవంతుడు, డ్రైవర్ రాముడు, అలాగే మావారి మంచితనం, ఇంకా కేడీ నెంబర్ 1 అనేసి అలాగే ఒక 22 సినిమాలకి చేస్తూ ఆయనకి ఒక వెరైటీ అనేది ఏంటంటే ఇవాళ కూడా మాలాంటి వాళ్ళు టీవీల్లో చిత్రాలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, చూసినా కానీ మనం చేసామా అన్న భావం కలుగుద్ది.
అబ్బా! హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. ఆ! ఈ బట్టలు మనమే కుట్టాము అసలు.
ఇప్పుడు అంత చేంజింగ్ అంటే ఇప్పుడున్న యూత్కి ఏదైతే వాడుతున్నారు ఇవాళ ప్రజెంట్ దాదాపు 30 సంవత్సరాల క్రితం పై చిలుక మేము చేసిన డ్రెస్సులు అయ్యి ఇవాళ రోజున అది ఫేమస్గా ప్రింటెడ్ ఫ్లవర్స్
<laughs> హ్మ్. హ్మ్. ఓకే. అంటే మొదటిసారి మీరు ఆయనకి కుట్టాలనుకున్నప్పుడు టెన్షన్ పడ్డారా? ఆయన మెప్పించగలమా లేదా?
అనేది ఉంటుంది కదా కంపల్సరీ. ఆ టెన్షన్ దాంతోనే ఆయన ఏమంటారో, ఆయన అభిప్రాయం ఎలా ఉంటుందో, ఆయన సాటిస్ఫాక్షన్ చేయగలమా,
హ్మ్. హ్మ్. హ్మ్.
జంక్ అనేది కాస్త ఉన్నది.
అదే.
ఎప్పుడైతే ఆయన సాటిస్ఫాక్షన్ అయ్యి నచ్చి దాని మీద చేయమని చెప్పారు, ఇక మిగతా చిత్రాలకు కూడా ఫ్రీడమ్గా ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని చేసుకుంటా చేసుకుంటూ వచ్చామండి.
హ్మ్. ఓకే. హ్మ్.
ప్రతి చిత్రంలో కూడా డిఫరెంట్.
అప్పటికి 'అడవి రాముడును' యమదొంగ అప్పటికొచ్చేసినట్టుంది కదా!
అప్పుడు ముందు దానికంటే ముందు వచ్చింది.
వచ్చినాయి. అవును. ఆ వేరియేషన్ తెలుస్తా ఉంటది. డ్రెస్సింగ్‌లో మీరు 'అడవి రాముడు' డ్రెస్సింగ్‌కిను, 'yugapurushudu' డ్రెస్సింగ్‌కి చాలా మార్పొచ్చేసింది.
అవును. ఇది ఏంటంటే ఇది మనకి మనం జనరల్గా ఏదైతే పబ్లిక్ రెగ్యులర్గా రోజువారీగా మనం ఎలా అయితే వాడతాం చేస్తామంటామని ఈ సబ్జెక్టుకి తగినట్టుగా ఇవి.
హ్మ్.
అలా యమగోల అనుకోండి, అదొక స్టైల్ వేరేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే అడిగిరాముడు అంటే అదొక ఇది.
అవును.
దీనిలో ఎందుకంటే మనం చేసిన చిత్రాల్లో ఈయన మీద డ్రెస్సులు ఎక్కువగా వాడటానికి అవకాశం. ఒక్కొక్క సినిమాకి 40, 50, 60 జతల డ్రెస్సులు కూడా ఒక సినిమాకి.
అబ్బా! ఒక సినిమాకి.